భద్రాద్రి జిల్లాలోని పెదవాగు ప్రాజెక్టు గండిపడి పరిసర గ్రామాలు ముంచెత్తింది.
భద్రాద్రి జిల్లాలోని పెద్దవాగు ప్రాజెక్టుకు పడిన గండి పరిసర గ్రామాల వాసులకు గండంగా మారింది. ఉప్పెనలా వచ్చి ఊర్ల మీద పడ్డ వరదకు ఇల్లు, వాకిలి, గొడ్డు, గోదా సహా సర్వస్వం కోల్పోయి కట్టుబట్టలతో మిగిలారు. బాధితులు చెట్టుకొకరు పుట్టకొకరుగా చెల్లాచెదురయ్యారు. ముంపు ప్రాంతాల్లో తీరని వేదన నింపిన పెదవాగు ప్రాజెక్టు సైతం ఆనవాళ్లు కోల్పోయింది. పెదవాగు గండితో దిగువన తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం గమ్మడవల్లి, కోయరంగాపురం, కొత్తూరు, రమణక్కపేట గ్రామాలకు పాక్షికంగా నష్టం జరగగా ఏపీలోని ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలంలో పలు గ్రామాలకు భారీగా నష్టం సంభవించింది.
రారా.